Welcome to NAATU VYDYAM. చాలామంది ముఖం మీద మొటిమలతో బాధపడుతూ ఉంటారు. స్త్రీలు అయితే మరీ ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ మొటిమలకు కారణము ముఖం మీద ఏర్పడేటువంటి మురికి, లేదంటే సరిగా ముఖంని శుభ్రంగా చేసుకోకపోవడము, తరచుగా చెమట కారణం, బయట వచ్చే దుమ్ము ధూళి వలన మొటిమలు వస్తూ ఉంటాయి. ఈ మొటిమలతో ముఖాలు చాలా అందవిహీనంగా కనబడుతూ ఉంటుంది. వాటిని మనము గోర్లతో గిల్లడం వల్ల అక్కడ శాశ్వతంగా మరకలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈ మొటిమల నివారణకు ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. అవి ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా బాదం పప్పు. ఈ బాదం పప్పు మనకు మార్కెట్లో దొరుకుతుంటుంది. పైన పొట్టు తీసివేసి లోపట ఉన్నటువంటి తెల్లని గింజను నీటిలో నూరి దాన్ని వడకట్టి ఆ పాలను కనుక ముఖం మీద పూయిస్తూ ఉంటే ఆ ముఖం మీద ఉన్నటువంటి మొటిమలన్నీ తగ్గిపోతూ ఉంటాయి. అదేవిధంగా రెండో చిట్కా లవంగాలు, ఇవి కూడా మనకు తెలుసు. నల్ల జీలకర్ర, ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. ఈ రెండింటిని సమభాగాలుగా తీసుకొని, అంటే తులాల్లో సమాన తులాలుగా తీసుకొని నీటిలో బాగా నూరి మొటిమలకు రాయిచున్నచో, మొటిమలు ఉన్నంత వరకు మాత్రమే రాయాలి. రాయిచున్నచో మొటిమలు అనేవి మాడిపోయి మరకలు లేకుండా పోతుంది. మరొక చిట్కా మూడవది పోక చెక్కలు. ఈ పోక చెక్కలు కూడా మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఈ పోక చెక్కల్ని పోకలని కూడా అంటారు. వీటిని గంధంలాగా, అంటే నీరు పోసి గీరుతూ ఉంటే ఒక రాతి మీద కానీ దేని మీద కానీ గీరుతూ ఉంటే మనకు గంధంలాగా వస్తుంది. ఆ గంధమును తీసి పైన మొటిమల పైన పెడుతూ ఉంటే ఆ మొటిమలు అనేది క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. నాలుగవ చిట్కా, ప్రతిరోజు నిమ్మ తొక్కను, అంటే లోపల ఉన్నటువంటి తీసేసి కేవలం తొక్కను ముఖం మీద కనుక రుద్దుతూ ఉంటే మొటిమలు అనేది క్రమంగా క్రమంగా యాంటీబయాటిక్, అంటే ఇది ఒక యాంటీబయాటిక్లా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి బ్యాక్టీరియా అనేది అంతా చనిపోయి మనకు మొటిమలు అనేది తగ్గిపోవడం జరుగుతుంది. మరొక చిట్కా, లేత జామకాయ. లేత జామకాయను మెత్తగా నూరి ఈ మామూలుగా ముఖం మీద రోజుకు 1 గంట నుంచి 2 గంటల వరకు వీలైనంత ఎక్కువసేపు కనుక మొటిమల పైన రాసి కాసేపు అలాగే లేపనంలాగా ఉంచినట్టయితే మొటిమలు అనేది చాలా తొందరగా తగ్గిపోవడమే కాకుండా ముఖం కూడా చాలా ప్రకాశవంతంగా కనబడుతూ ఉంటుంది. ఇక చివరి చిట్కా, మీగడ. మనకు తెలుసు పాల మీద మీగడ వస్తూ ఉంటుంది, పెరుగులో కూడా పైన మీగడ అనేది ఉంటుంది. ఈ మీగడను తీసుకోవాలి. లేదు అని అంటే మీగడ దొరకలేదు అనుకోండి, లేత కొబ్బరి. సో లేత కొబ్బరి అంటే మన కొబ్బరి బొండలు తాగవలసిన కొబ్బరి అయినా పర్వాలేదు, లేదంటే కొత్త కొబ్బరికాయలో కొబ్బరి కూడా లేతగా ఉంటుంది. ఈ లేత కొబ్బరిని ప్రతిరోజు ముఖమునకు రుద్దుతూ ఉంటే మొటిమలు క్రమంగా తగ్గిపోయి ముఖం కూడా కాంతివంతంగా తయారవుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.